Hi friends, welcome to Orey Macha YouTube channel. Sanju Samson వచ్చేసరికి rajasthan royals జట్టు నుంచి వైదొలుగుతున్నట్లయితే సోషల్ మీడియాలో ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. అది ఎంతవరకు నిజం, అసలు sanju samson rajasthan royals వీడడానికి గల కారణాలు ఏమున్నాయనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మాత్రం అయితే ఐపీఎల్ గురించి అయితే చాలా రకాలుగా అయితే చర్చలు అయితే జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. స్టార్ ప్లేయర్ మాత్రమైతే వాళ్ళ సొంత జట్టును విడిచిపెట్టి వేరే జట్టుకు వెళ్తున్నట్లయితే రకరకాల అయితే రూమర్స్ అయితే రావడం జరుగుతుంది. ipl 2025 mega auction ముందు rajasthan royals నుంచి అయితే sanju samson వీడుతున్నట్లుగా అయితే ఒక వీడియో మాత్రమైతే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్గా మారడం ఇప్పుడు చర్చనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆ వీడియో కూడా rajasthan royals మేనేజ్మెంట్ వాళ్ళ సొంత సోషల్ మీడియా ఖాతాలోనే వీడియోను పోస్ట్ చేయడం ఇప్పుడు చాలా అంటే చాలా చర్చకు దారితీసిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ వీడియో మన క్లియర్ కట్గా చూస్తే sanju samson రిలీజ్ చేస్తున్నట్లయితే మనకు క్లియర్ కట్గా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో క్యాప్షన్గా వచ్చేసరికి మేజర్ ఆ మిస్సింగ్ అని కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియోలో వచ్చేసరికి మన sanju samson rajasthan royal journey గురించి అయితే పెట్టడం జరిగింది. రెండు అటు క్యాప్షన్గానే అదేవిధంగా వీడియో రెండు కంపేరింగ్ చేస్తే rajasthan royals జట్టు నుంచి అయితే sanju samson బయటకు వస్తున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అయితే ఎందుకని బయటికి రిలీజ్ చేస్తున్నా గురించి అయితే rajasthan royals మేనేజ్మెంట్ మాత్రం అయితే ఇప్పటి వరకు మాత్రం అయితే ఎటువంటి క్లారిటీ మాత్రం అయితే ఇవ్వలేదు. ఓన్లీ ఒక పోస్ట్ రూపంలో ఇప్పుడు పెట్టడం జరిగింది. ప్రజెంట్ ఆ వీడియో కూడా చాలా అంటే చాలా వైరల్గా మారడం జరిగింది. sanju samson ఫ్యాన్స్కి మాత్రం అయితే షాక్ అంటే షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే rajasthan royals sanju samson కెప్టెన్సీలో అద్భుతమైన ఫలితాలు అయితే రాబట్టడం జరిగింది. ట్రోఫీ మాత్రమైతే నెగ్గడంలో విఫలమైన sanju samson కాకపోతే జట్టు అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరిచిందని చెప్పుకోవచ్చు. 2018 నుంచి 2024 వరకు అయితే sanju samson అయితే ఆడడం జరిగింది. sanju samson కెప్టెన్స్లో 2021లో ఫైనల్ దాకా వెళ్ళడం జరిగింది. ఫైనల్లో కొంచెం టైటిల్ అయితే మిస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గత ఐపీఎల్లో చూసుకుంటే ఎలిమినేటర్ మ్యాచ్ వరకు అయితే rajasthan royals అయితే దూసుకెళ్లడం జరిగింది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు sanju samson మరి ఎందుకని రిలీజ్ చేస్తున్నారు అనే విషయం గురించి అయితే ఇప్పటివరకు అయితే క్లారిటీ అయితే లేదు. వచ్చే ipl 2025లో వచ్చేసరికి కొత్త కెప్టెన్సీ కావాలనే sanju samson బయటకు పంపిస్తున్నట్లయితే మనకు తెలుస్తున్న సమాచారం. అయితే అతని ప్లేస్లో వచ్చేసరికి ఎవరిని తీసుకుంటారు అనేది అయితే క్లారిటీ అయితే లేదు. కాకపోతే sanju samson అయితే జట్టు నుంచి అయితే బయటకు అయితే రావడం జరుగుతుంది. మరి చూడాలి, sanju samson rajasthan royals జట్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏ జట్టుకి వెళ్తాడని అయితే ఇప్పుడు చాలా చర్చనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే sanju samson అద్భుతమైన కెప్టెన్, అద్భుతమైన కీపర్, అద్భుతమైన బ్యాటర్, అన్ని విభాగాల్లో అన్ని స్కిల్స్ ఉన్న ప్లేయర్ని ఇప్పుడు మెగా ఆక్షన్లోకి వచ్చినా కానీ భారీ ధర పలికే అవకాశం ఉంటుంది. లేదా రిటర్నింగ్ లిస్ట్ కిందనే అతన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇలాంటి తరుణంలో మన sanju samson ఏ టీం వెళ్ళే అవకాశం ఉందని అయితే చూడాలి. త్వరలోనే దీనిపైన క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా rajasthan royals Sanju Samson ఎందుకు రిలీజ్ చేస్తున్నా అనే విషయం గురించి తెలియగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.